Welcome to BLN Telugu news.
అది మా శాయంపేట. మేము భాస్కర ఫర్టిలైజర్లో సీడు ఎప్పటికి తీసుకుంటాను అంటే చాలా రోజుల నుండి తీసుకుంటున్నాం. మాకు ఎంఆర్పి రేటే 850 రూపాయల నుండి ఇస్తాను. అధిక ధరలు ఏమి ఇస్తలేడు. యూఎస్ తీసుకున్నాం, వేదా తీసుకున్నాం, అంటే సీడు, రణధీరు, ఇవన్నీ చాలా రకాలు తీసుకున్నాం. 8 ఎకరాల పత్తి పెడుతున్నాను నేను.
అయితే అంతకుముందు మొన్న ఎక్కువ రేటుకు తీసుకున్నారని,
ఎక్కువ రేటుకి ఏం లేదు, మాకు ఎంఆర్పి రేటుకి మాత్రమే ఇచ్చిండు.
అంటే ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటుకి ఇస్తానని అన్నారు.
అధిక 850 రూపాయలు, 850 రూపాయలు తీసుకొని ఇచ్చిండు. మా బిల్లు కూడా అదే రకంగా ఇచ్చిండు. మేము కూడా అధికంగా చెల్లించలేదు.
అదే మా కొందరు 850, 1500కి అమ్ముతాళ్ళు, రైతులకు మోసం చేస్తాళ్ళు అని అంటారు. అది నిజమేనా?
అది అపోహ తెలియదు, మరి వాళ్ళు ఏ విధంగా అనుకుంటారో తెలియదు.
అంటే ఇదే షాపులో రేట్ ఎక్కువ అమ్ముతాళ్ళు అని అన్నారు.
ఇదే అని వాళ్ళు గిట్టని వాళ్ళు చేయడం జరిగింది కావచ్చు. కానీ మాకైతే ఎంఆర్పి రేటుకే ఇచ్చిండు. ఎంఆర్పి 850 రూపాయలు చొప్పున తీసుకున్నాం మేము.
సార్ మంచిగా చెప్పింది.
ఇచ్చిన రేటు ఇది యూఎస్ 850 రూపాయలు. ఇదిగో బిల్లు.
మల్లేశం. నేను భాస్కర్ ఎరువుల డిపోలో రకరకాల పత్తి గింజలు తీసుకుంటున్నా. ఈ వేద, ఇది మళ్ళా సదానందం, మళ్ళా ఇది రణధీరు,
సదానందం డాక్టర్
యూఎస్
ఇవన్నీ ఎంఆర్ రేట్లకే ఇస్తుండు. ఇక అదే 850 చొప్పున ఇస్తాండు.
గిట్టని వాళ్ళు ఎవరో.
అతికమించి ధరలు అయితే అమ్ముతలేరు, అదే రేటుకి ఇస్తాండ్రు.
మాది శాయంపేట మండలం, శాయంపేట ఎరువుల డిపోలో, మన భాస్కర్ డిపోలో పత్తి గింజలు వేద, మన సదానందం, ప్లాట్ఫామ్ 850 చొప్పున ఇచ్చిండు. ఎంఆర్పి రేటుకే నాకు ఇచ్చిండు. కొందరు గిట్టని వాళ్ళు ఎవరో వాళ్ళు చెప్పిండు. మా రైతులకైతే మాకు మా తెచ్చిన వాళ్ళందరికైతే 850 చొప్పున ఇచ్చిండు. 2S సుధా 850 చొప్పున ఇచ్చిండు.
ఇచ్చిన రేటు ఇది యూఎస్ 850 రూపాయలు. ఇదిగో బిల్లు.
నేను రణధీర్ తీసుకున్న 850 చొప్పున ఇచ్చిన బిల్లు ఇది.
నాకు తెలియదు.
కాటన్.
ఇది నేను.